Kollywood కు చెందిన అనేక మంది హీరోల సినిమాలు తెలుగులో కూడా ఎప్పటికప్పుడు రిలీజ్ అవుతుంటాయి. అదే సమయంలో అక్కడి హీరోల్లో చాలా మందికి Tollywood లో స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. వారి సినిమాలు వస్తున్నాయంటే చాలు, ఎంతో వెయిట్ చేస్తుంటారు. థియేటర్లలో ఫస్ట్ డే చూడాలని సిద్ధమవుతుంటారు. అయితే కొంతకాలంగా Kollywood సినిమాలు తేలిపోతున్నాయని చెప్పాలి. ముఖ్యంగా తెలుగు సినీ ప్రియులను మెప్పించలేకపోతున్నాయి. ఒకప్పుడు దేశంలోనే టాప్ ఇండస్ట్రీగా పేరుగాంచిన తమిళ చిత్రసీమ నుంచి వస్తున్న సినిమాలు అలరించలేకపోతున్నాయి. కానీ Kollywood లో ఆయా చిత్రాలు సూపర్ హిట్స్గా నిలుస్తున్నాయి. Box office వద్ద మంచి వసూళ్లు కూడా రాబడుతున్నాయి. రొటీన్ మాస్ మసాలా మూవీస్ అయినా అక్కడ అదరగొడుతున్నాయి. రీసెంట్గా రెండు సినిమాల విషయంలో అదే జరిగింది. గత నెలలో Kollywood star hero Ajith Kumar Good Bad Ugly మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయానికి అందరికీ తెలిసిందే. ఆ సినిమా తెలుగులో సాధారణ చిత్రంగా నిలిచింది. అదే తమిళంలో మంచి వసూళ్లను రాబట్టింది. పలు రికార్డులు కూడా క్రియేట్ చేసింది. ఇప్పుడు Surya Retro Movie కూడా అదే కోవలోకి వెళ్తోంది. Karthik Subbaraj దర్శకత్వం వహించిన ఆ సినిమాపై తెలుగు ప్రేక్షకులు భారీ హోప్స్ పెట్టుకున్నారు. మూవీ అలరిస్తుందని అనుకున్నారు. కానీ తెలుగు ఆడియన్స్కు నచ్చలేదు. రెండో రోజే పేలవ వసూళ్లు వచ్చాయి. ఆ సినిమా Tollywood లో ఫ్లాపే. అదే Kollywood లో రెట్రో మూవీని అంతా కొనియాడుతున్నారు. థియేటర్స్కు తరలివెళ్తున్నారు. మంచి వసూళ్లు వచ్చేలా చేస్తున్నారు. వీకెండ్ ఫిగర్స్ను చూస్తుంటే మూవీ హిట్ అయినట్లు ఉంది. అలా అది చూసి అంతా షాకవుతున్నారు. తమిళ, తెలుగు సినీ ప్రియుల అభిరుచుల్లో చాలా తేడా ఉందని చెబుతున్నారు.